ప్రత్యేక కార్యక్రమం రంజాన్ సందర్భంగా మోదీ గారు కానుకలు.
సరే, నరేంద్ర మోదీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రూమీ టోపీ ఇస్తే ఒకసారి నిరాహార దీక్ష చేస్తే ఆయన పెట్టుకోలేదు. ఇప్పటికి కూడా ఆ వీడియో ఉంటుంది. మామూలుగా భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా ఎన్నికలప్పుడు లేకపోతే ఇంకోసారి ఏదో టైంలో ఆ టోపీ పెట్టుకొని మాట్లాడడం. నారాయణ రెడ్డి గారు పాట రాశారు, ఒక తలపై గాంధీ టోపీ, ఒక తలపై రూమీ టోపీ, క్యా భాయ్ అని అంటాడు ఒకడు, ఏమోయ్ అని అంటాడు ఒకడు, మతాలు భాషలు వేరైనా మనమంతా భాయి భాయి. ఇది స్పిరిట్ ఆఫ్ ఇండియా. దీంట్లో చాలా ఎక్స్ట్రీమ్కు వెళ్ళినటువంటి సందర్భం ఎక్కడ వచ్చిందంటే ఇదే వచ్చింది. మరి అలాంటి నరేంద్ర మోదీ అలా ఇప్పుడు మనం చర్చిస్తున్నట్టుగా పదే పదే అన్య మతాలు లేకపోతే ఔరంగజేబు సమాధులు తవ్వటం ఎక్కడ కార్యక్రమం. ఈ స్థాయికి వెళ్ళిన బీజేపీ హఠాత్తుగా తోఫా ఇవ్వడం, మనం దాన్ని స్వాగతించవచ్చు తప్పకుండా, తోఫాలు ఇవ్వండి, ఇదే సుహృద్భావం. సరే, ఇదే మోదీ గారు ఇప్పుడు చేయనక్కర్లేదండి. భారతదేశంలో గ్రామాల్లో ఉరుసులకు అందరూ అక్కడ ఇలా అన్నం చల్లడము, అందరూ తీసుకోవటము గ్రామాల్లో సర్వసాధారణంగా జరుగుతుంది. అలాగే పీర్ల పండుగ అనేటటువంటి మొహర్రం సందర్భంలో అక్కడ అవన్నీ లేవిడీలు తింటము, ఆ నిప్పుల గుండాలు తొక్కటము అంతా జరుగుతుంది.
అవును
ఎప్పుడు ఎవరే మతాలు వాళ్ళకు ఆ ఒక్క కొన్ని సందర్భాల్లో రంజాన్ అప్పుడే ఇంకోటి అది కూడా అందరు సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. అసలు రంజాన్ వచ్చిందంటే హిందూ ముస్లిం పిల్లలు ఒకరినొకరు కావలించుకున్న బొమ్మలు ఎక్కడ చూసినా కనపడేవి. ఈ వాతావరణం అనేక కారణాల వల్ల కొంత భగ్నం చేయబడింది. బహుశా నరేంద్ర మోదీ కూడా గుర్తించారేమో తెలియదు, కానీ 32,000 మసీదుల సహకారంతో వీటిని పంపిణీ చేస్తున్నారంట. మనం దాన్ని తప్పకుండా స్వాగతించవచ్చు. దీంట్లో మళ్ళీ ఇంకే రాజకీయం ఉండకూడదని మాట కోరుకోవాలి. ఎందుకంటే ముస్లింల్లో కూడా మళ్ళీ పాస్మాందా ముస్లింలు అని ఉంటారు. ఈ పాస్మాందా ముస్లింలను మనం చేరుకోవాలి అని ఒక వ్యూహం ఉంది వాళ్ళకు. ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఇప్పటికైతే మంచిది. అంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇందాక మన కులాలు గురించి పార్టీల గురించి మాట్లాడినట్టే ఈ మతాల మధ్య ఏదో మంటలు ఉన్నట్టు, అసలు ఆ పేరెత్తడమే తప్పు అయినట్టు మాట్లాడిన వీర శైవులాగా వీరంగాలు ఆడిన వాళ్ళు కొంచెం కళ్ళు తెరుచుకోవాలి. మోదీనే ఇలా చేస్తున్నారు కాబట్టి ఈ దేశంలో భిన్న మతాలు ఉంటాయనే ఒక వాస్తవాన్ని గుర్తించాలి అని దానికి ఇది ఒక సంకేతంగా తీసుకోవాలి. అదే కదా కేసీఆర్ పెట్టేవాళ్ళు, ఇప్పుడు రేవంత్ పెడతారు, చంద్రబాబు ఎప్పుడు చేస్తూనే ఉంటాడు ఇవన్నీ.
అవును,
కాబట్టి భిన్న మతాలు ఉన్నాయనే వాస్తవాన్ని గుర్తించాలి మనం.
ప్రతి రాజకీయ నాయకులు ఇఫ్తార్ విందులు అంటారు కదా సార్ రెగ్యులర్గా.
ఇఫ్తార్ విందులు, అది కూడా ఇఫ్తార్ విందులు అంటారు, అవి కూడా వీళ్ళు తగ్గించారు.
అవును
రాష్ట్రపతి భవన్ అయితే నేను మీకు మీరు గుర్తు చేశారు కాబట్టి చెప్తున్నా, ఇఫ్తార్ విందు సాంప్రదాయాన్ని గత రాష్ట్రపతి పాటించడం, రామ్నాథ్ కోవింద్ దాన్ని డిస్కంటిన్యూ ఎందుకు చేశారు?
అవును.
మరి మనం వసంతోత్సవాలు వస్తే చేసుకుంటాము, ఇంకోటి వస్తే చేసుకుంటాము, క్రిస్మస్ రోజు ఆ ట్రీ, క్రిస్మస్ ట్రీ పెడితే పెద్ద తప్పేముంది?
అవును.
దేశంలో ఎంతమంది ఉన్నారు? అందరూ వీళ్ళందరూ క్రిస్టియన్ మిషనరీ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళే మొదట్లో.
అవును
కింది కులాలు చదువుకోకూడదని కదా మన సిద్ధాంతం, చదువుకోవడానికి అనర్హులు స్కూళ్ళ లోపలికి రాకూడదని కదా. కాబట్టి చూడాలి మరి మోదీ దీన్ని.
సార్.
కాకపోతే ఒకటి, ఆయన గుజరాత్కు సరే మహారాష్ట్రకు ఈ నెలాఖరులో పోతున్నాడు ముంబైకి. ఆ పోయినప్పుడు ఎకాఎకి ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్కే పోతున్నాడు ఆయన. మొన్న జరిగిన ఔరంగజేబు వివాదం కూడా అక్కడే.
ఓకే.
గడ్కరీ కూడా నాగపూర్కే ప్రాతినిధ్యం వహిస్తారు లోక్సభలో.
అవును
దేవేంద్ర ఫడ్నవీస్ కూడా ఉత్తర నాగపూర్ అసెంబ్లీ నియోజకవర్గానికే ప్రాతినిధ్యం వహిస్తారు. కాబట్టి రెండు బ్యాలెన్స్ చేసే కొత్త క్రీడ ఏమన్నా మోదీ మొదలుపెట్టారా? రంజాన్ క్రీడ, we have to see. ఏదైనా మంచిదే.
సార్. సార్ ఏంటి పవన్ కళ్యాణ్ గారు?